జిజ్ఞాస. జ్ఞానం గ్రహించాలన్న కుతూహలం ఉదయించడమే జిజ్ఞాస. ఆ ఆసక్తే లేకపోతే నరుడికి మిగతా ప్రాణులకి తేడాయే ఉండదు. పుట్టినప్పటినుంచి శిశువులో సహజంగానే తెలుసుకోవాలన్న కుతూహలం కలుగుతుంది. శిశువు పెరిగిన కొద్దీ ఆ కుతూహలమూ పెరుగుతూ ఉంటుంది. శిశువు ఉత్సుకతకు భంగం వాటిల్లకుండా తగిన విషయ పరిజ్ఞానాన్ని ఎప్పటికప్పుడు ప్రసాదించి ప్రోత్సహించడం తల్లిదండ్రుల బాధ్యత. ఎట్టి పరిస్థితుల్లోనూ పిల్లల ఉత్సాహాన్ని భంగపరచకూడదు. మానవ జాతి మనుగడకు, వికాసానికి, అభ్యున్నతికి జిజ్ఞాసే పునాది. వేదాలు, పురాణాలు, ఉపనిషత్తులు, ప్రబంధాలు అన్నీ మానవ జీవితంలో జిజ్ఞాస ప్రాముఖ్యాన్ని తెలియచెప్తున్నాయి. ఆదిశంకరులు, శుకశౌనకాదులు, ధ్రువుడు, రామకృష్ణ పరమహంస, బుద్ధుడు మొదలైన వారంతా జిజ్ఞాసను ఎప్పటికప్పుడు పెంచుకున్నందువల్లనే అంతటి జ్ఞానశేఖరులు కాగలిగారు. వారంతా తమ తమ ఆచార్యులను నిరంతరం ప్రశ్నిస్తూ జ్ఞానార్జన చేసిన వారే. జిజ్ఞాస కారణంగానే వారెన్నెన్నో గ్రంథాలు చదివారు, మహానుభావుల సత్సంగాల్లో పాల్గొన్నారు, గోష్ఠుల్లో పాలు పంచుకొని వినూత్న విషయాలు తెలుసుకున్నారు, తీర్థయాత్రలు చేసి ధార్మిక సూత్ర పరిజ్ఞానం ఆకళింపు చేసుకున్నారు, తపస్సు చేసి తమ జిజ్ఞాసకు తగిన సత్ఫల సిద్ధి పొందగలిగారు. ఇదంతా దేనికోసం? ఎవరికోసం? లోక కళ్యాణం కోసం, ధర్మ స్థాపన కోసం, మానవ జన్మ చరితార్థత కోసం. ఏ జిజ్ఞాసతో జ్ఞాన సముపార్జన చేసి మనకు వారందించారో అదే జిజ్ఞాసను మనము అలవర్చుకుని రేపటి తరాలకు జ్ఞానమందించవలసిన గురుతర బాధ్యత మనపై ఉంది. ఆధ్యాత్మిక విలువలని అలాగే అందించాల్సి ఉంది. ప్రపంచంలో మరే దేశంలోనూ లేని ఆధ్యాత్మిక సంస్కృతి మన సొంతం. దాన్ని పరిపోషించడమే కాక పెంపొందించాల్సి ఉందన్న వాస్తవాన్ని గుర్తుంచుకోవటం మన పరమావధి. జిజ్ఞాస లేనివాడు జీవచ్ఛవం అని ఉపనిషత్తులు చెబుతున్నాయి. వ్యర్థ హానికరమైన అంశాల పట్ల జిజ్ఞాస ప్రమాదకరమైనది.
జిజ్ఞాస లేకపోతే జ్ఞానం పెరగదు. జ్ఞానవృద్ధి జరక్కపోతే మేధ వికసించదు. మేధలేని నరుడు భూమికి జాతికి భారమవుతాడు. జిజ్ఞాస పిపాసికే ఆత్మజ్ఞాన ప్రాప్తి సాధ్యం. అసభ్యకరమైన విషయాల వైపు జిజ్ఞాస పోకుండా చూసుకోవడమూ అవసరమే. సాధన, శోధన, తపన, ఆవేదన, సంకల్పం ఇవన్నీ జిజ్ఞాసను వృద్ధిపరచుకునేందుకు అనువైన లక్షణాలు. అవసరమనేది అన్వేషణకు నాంది. ప్రశ్నలు ఉదయించినప్పుడే అటువంటి అన్వేషణ సాధ్యం. మానవుడికి సంపూర్ణ జ్ఞానాన్ని ప్రసాదించి మహాజ్ఞానిగా తీర్చిదిద్దే మహిమాన్వితమైన ప్రశ్న ఒకే ఒకటి, అదే నేనెవర్ని? దానికి సమాధానం తెలుసుకోగలిగితే మానవుడు పరిపూర్ణుడే. ఆ పరిపూర్ణత్వం సిద్ధించిన నాడు త్వమేవాహం అనగల సమర్థుడవుతాడు. త్వమేవాహం అంటే నీవే నేను అని అర్థం. జనక మహారాజు ఒకసారి జ్ఞాన పిపాసతో ఒక మహర్షి ఆశ్రమానికి వెళ్ళి తలుపు తట్టాడట. మహర్షి లోపల నుంచి ప్రశ్నించారు, ఎవరు అని. నేను అన్నారట జనకుడు. నేను పోయిన తరువాతనే రమ్మని ఆ మహర్షి చెప్పాడట. అంటే ఇక్కడ నేను పోయినా అంటే నేను అనే ఆ అహంకారం పోయిన తరువాతనే. అజ్ఞానాన్ని సూచించే ఆ పదం నేను ఎంత ప్రమాదకరమైందో గ్రహించిన జనక మహారాజు ఆ క్షణం నుంచి సర్వశాస్త్ర అధ్యయనం ప్రారంభించి కృతకృత్యుడయ్యాడంటారు. తనను గురించి తాను తెలుసుకోగలవాడికి జీవిత పరమార్థం క్షుణ్ణంగా అర్థమవుతుంది. సుఖ దుఃఖాల పట్ల సమదృష్టి ఉంటుంది. దూషణ భూషణ తిరస్కారాలకు, భావోద్వేగాలకు స్పందించని సులక్షణం అవలడుతుంది. పుట్టిన ప్రతివాడు గిట్టక తప్పదన్న గీతార్థసారం బోధపడుతుంది. మనోవికారాలన్నీ తొలగిపోయి హృదయ ప్రక్షాళన జరుగుతుంది. స్వార్థం, కపటం, వంచన, అవినీతి వంటి దుర్లక్షణాలన్నీ పారిపోతాయి. యాంత్రిక జీవన కల్మషం నుంచి బయటపడే అవకాశం లభిస్తుంది. అందుకు జిజ్ఞాసను పెంచుకోవటమే ఉత్తమ మార్గం.